శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని సుదర్శనుడి కథ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ధ్రువసంధి అనే మహారాజు అయోధ్య రాజధానిగా కోసల దేశాలను పరిపాలిస్తున్నాడు. అతడు సూర్యవంశ సంభవుడు, పుష్పపుత్రుడు, ధర్మాత్ముడు, వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతున్నాడు. ప్రజలంతా ఎవరి వృత్తులను వారు సమర్థంగా నిర్వహించుకుంటున్నారు. ధనధాన్య సమృద్ధులతో తులతూగుతున్నారు. చోరులు కానీ, ధూర్తులు కానీ, లోబులు కానీ, మోసగాళ్ళు కానీ, కృతజ్ఞులు కానీ, మూర్ఖులు కానీ అతని రాజ్యంలో లేరు. అంజనం వేసినా కనిపించరు. ధ్రువసంధికి ఇద్దరు భార్యలు, ఇద్దరూ అందగత్తెలే, ఇద్దరూ విచక్షణలే. మొదటి భార్య మనోరమ, ధర్మపత్ని, పట్టమహిషి. రెండవ భార్య పేరు లీలావతి. ఇద్దరితోనూ కలిసి భోగభాగ్యాలు అనుభవిస్తూ సౌధాలలో, ఉద్యానవనాలలో, క్రీడా పర్వతాలలో, సరోవరాలలో, దిగుడు బావులలో విహరిస్తూ ఆనందం అంచులు చూస్తున్నాడు. మనోరమకు సకల రాజ లక్షణాలతోనూ పుత్రుడు ఉదయించాడు. అతడికి సుదర్శనుడని నామకరణం చేశారు. మరో నెలకు లీలావతి ప్రసవించింది. మూర్తీభవించిన సౌందర్యంగా మగబిడ్డ జన్మించాడు. శత్రుజిత్ అని పేరు పెట్టారు. రాజుగారు ఇద్దరినీ సమానాదరంతో ప్రేమతో చూసుకుంటున్నారు. పిల్లలు ఆడుతూ పాడుతూ ఎదుగుతున్నారు. ఇద్దరికీ చూడ కర్మలు అయ్యాయి. విద్యాభ్యాసాలు సాగుతున్నాయి. శత్రుజిత్తు మంచి మాటకారి. తన వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. మంత్రులు, దండనాయకులు, ప్రజలు అందరూ ఆకర్షితులై ఆనందిస్తున్నారు. తండ్రికి మరీ ప్రీతిపాత్రుడయ్యాడు. దురదృష్టవశాత్తు సుదర్శనుడు అంత చురుకైన వాడు కాదు, శాంత స్వభావుడు. ఒక రోజున ధ్రువసంధి వినోదం కోసం వేటకు వెళ్ళాడు. గాఢారణ్యంలో ప్రవేశించాడు. క్రూరమృగాలను ఎన్నింటినో సంహరించాడు. వేటరంజుగా సాగుతుంది. అంతలోకి ఒక వెదురు పొద నుంచి చెడసింహము ఒకటి జూలు దులిపి ఆవులించింది. లేచి నిలబడింది. దిక్కులు పగిలిపోయేట్టు విరగబడి గర్జించింది. రాజుగారు బాణం వేశారు. ఆ దెబ్బకు అది మరీ రెచ్చిపోయింది. తోకరిక్కించి రాజుపైకి లంఘించింది. రాజుగారు చర్మనిర్మితమైన ఢాలు వంటిది ఎడమ చేతిలో పట్టుకుని కుడిచేత కత్తి చూసి మరొక సింహంలా నిలబడ్డాడు. కసెక్కిన సింహము బంతిలా గాలిలోకి ఎగిరి పంజా విప్పి నోరు భీకరంగా తెరిచి భీషణంగా గర్జిస్తూ రాజుగారి మీద పడుతుంది. చుట్టూ సైనికులు వందల బాణాలు వేశారు. గుచ్చుకున్నవి గుచ్చుకున్నాయి, తప్పుకున్నవి తప్పుకున్నాయి. సింహం మాత్రం రాజుపైకి దూకుతుంది. దగ్గరకు రాగానే రాజు కత్తితో పొడిచాడు. అది పంజా విసిరింది. ఇద్దరూ ఒకేసారి నేలకు ఒరిగిపోయారు. ప్రాణాలు విడిచారు. సైనికుల ఆహాకారాలు మిన్నుమట్టాయి. క్షణాల మీద ఈ దుర్వార్త రాజధానికి చేరింది. అంతఃపురం పావురుమంది. మంత్రి పురోహితులు హుటాహుటిన అడవికి వచ్చారు. వశిష్ఠుడిని ఆజ్ఞ మేరకు అక్కడే అంత్యక్రియలు జరిపారు. దిగులుగా రాజధానికి చేరుకున్నారు. పెద్ద కొడుకు ధర్మపత్ని సుతుడు శాంత స్వభావుడు కదా అని సుదర్శనుని రాజుని చెయ్యడానికి సమాలోచనలు జరిపి ఒక నిర్ణయానికి వచ్చారు.
అల్లుడి మరణవార్త తెలిసి లీలావతి తండ్రి యధాచిత్తు ఉజ్జయిని నుంచి సైన్యంతో అయోధ్యకు చేరుకున్నాడు. శత్రుజిత్తుకి బాసటగా నిలిచాడు. సుదర్శనుడికి అండగా నిలవడం కోసం మనోరమ తండ్రి శూరసేనుడు కళింగదేశం నుంచి సైన్యంతో బయలుదేరి వచ్చాడు. ముఖ్యులైన మంత్రి పురోహితులను సమావేశపరిచి చర్చించారు. జ్యేష్ఠుడు, ధర్మపత్ని సుతుడు కనుక నా మనువడు సుదర్శనుడికే పట్టాభిషేకం జరగాలి అన్నాడు శూరసేనుడు. గుణాలను బట్టి, సమర్థతను బట్టి అర్హత కనుక నా మనుమడు శత్రుజిత్తుకే పట్టం పట్టాలి అన్నాడు మొండిగా అడ్డం తిరిగి యధాజిత్తు. ఇలా వివాదం చెలరేగింది. తీర్చేవాడు లేడు. మంత్రులెవరూ మాట్లాడడం లేదు. యధాజిత్తు సహనం కోల్పోయాడు. మంత్రులనందరినీ తిట్టిపోశాడు. మీరంతా స్వార్థపరులు. చేతగాని సుదర్శన్ని రాజుగా కూర్చోపెట్టి ధనం భోజ్యేద్దామనుకుంటున్నారు. బలవంతుడు, సమర్థుడు గనక చత్రజిత్తు రాజు అయితే మీ ఆటలు సాగవని భయం. ఇదిగో మీ అందరికీ ఇదే నా హెచ్చరిక అని అర్హతలు ఉన్న చత్రజిత్తును కాదని జ్యేష్ఠుడు కదా అని సుదర్శనుడికి కట్టం కట్టారో జాగ్రత్త. మహాసంగ్రామం జరుగుతుంది. ఖడ్గధారతో భూగోళాన్ని చీల్చి రెండు ముక్కలు చేస్తాను. మీకు దిక్కున్న చోట చెప్పుకొందరు గాని మీరెంత, మీ బలమెంత? శూరసేనుడు వీరంగం వెయ్యలేదు. శాంతంగా నెమ్మదిగా మాట్లాడాడు. సుదర్శన శత్రుజిత్తులు ఇద్దరూ సమర్థులే, సమాన ప్రజ్ఞావంతులే, తేడా లేదు. కాకపోతే శాస్త్ర ప్రకారము ధర్మపత్ని సుతుడు సింహాసనార్హుడు కనుక సుదర్శనుడికి పట్టం కట్టమని కోరుతున్నాను అన్నాడు. వివాదం చెలరేగిన సంగతి తెలిసి ప్రజలు, ఋషులు ఉద్విగ్గులయ్యారు. ఏమి అలజడులు జరుగుతాయో అని భయపడ్డారు. పరస్పర యుద్ధాకాంక్షతో ఎప్పుడు తగవులాడుకునే సామంతులు అందరూ రాజధానికి చేరుకున్నారు. అరాచకం ఏర్పడితే రాజధానిని కొల్లగొడదామని శృంగబేరం నుంచి నిషాదులు వచ్చారు. చుట్టుపక్కల దేశాల నుంచి చోరులు గుంపులు గుంపులుగా వచ్చారు. అవకాశం దొరికితే అల్లర్లు సృష్టించి ప్రజలను దోచుకుందామని పొంచి చూస్తున్నారు. అయోధ్య అంతా ఎవరో ఏమిటో తెలియని కొత్త ముఖాలతో కిటకిటలాడుతుంది. సమర్థం ఇమ్మడి ముమ్మడిగా పెరిగింది. సేనలను మోహరించి యధాజిత్తు ధనుర్ధారి అయి నిలబడ్డాడు. వీరసేనుడు క్షాత్రధర్మం పాటిస్తూ సేనా సమూహంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. పరస్పరం బాణసృష్టి కురిపించారు. రథ గజ తురగ సైన్యాలు కలబడ్డాయి. ఘోర సంగ్రామం జరిగింది. సురముని సంఘాలు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాయి. కాకులు గద్దలతో ఆకాశం నిండిపోయింది. తెగిపడిన తలలు, కాళ్ళు, చేతులు, మొండాలు, గుర్రాలు, ఏనుగులతో నేల నిండిపోయింది. నదిలో కొట్టుకుపోతున్న సొరకాయ బుర్రల్లా రణరంగమంతటా సైనికుల శిరస్సులు, వాటిని తన్నుకోవడానికి మూగుతున్న గద్దలు, రాబందులు. శరీరం రాలిపోయినా జీవుడు వీరావేశముతో ఆ తన శరీరములో మళ్లీ ప్రవేశించడానికి ఉవ్విళ్ళూరుతూ అక్కడే తచ్చాడుతున్నాడు. కొందరు వీరులు మరణించి దివ్య విమానాలను అధిరోహించి అందులో ఉన్న అప్సరసలకు నేలపై పడి ఉన్న తమ కళేబరాల సొగసులను వర్ణించి చూపిస్తున్నారు. ఒక మహావీరుడు మరణించి అప్సరసను పొంది కామాగ్నిలో మళ్లీ దగ్ధుడవుతున్నాడు. ఇద్దరు వీరులు ద్వంద్వయుద్ధంలో ఒకేసారి మరణించి ఒకసారి దివ్య విమానం అధిరోహించి అప్సరస కోసం మళ్లీ కత్తులు దూస్తున్నారు. మరొక యోధుడు మరణించి రూపవతి గుణవతి అయిన ఒక సురాంగనకు తన గుణగణాలను వివరించుకుంటూ ప్రేమభిక్ష అర్థిస్తున్నాడు. దివికే తెచ్చిన మరొక వీరుణ్ణి చూసి మరొక దేవకాంత కన్ను కలిపి కౌగిలికి పిలిస్తే ఆ వీరుడు తిరస్కరిస్తున్నాడు. నాకు వ్రతభంగం అవుతుంది, రాజుగారికి అత్యంతము విశ్వాసపాత్రుని అనుకూలుని అనే నా బిరుదు మంటగలిసిపోతుంది అంటూ అతడు ఆమెను త్రోసిరాజంటున్నాడు. రణరంగంలో లేచిన దుమ్ము ఆకాశమంతటా వ్యాపించి సూర్యుణ్ణి కప్పేసింది. హఠాత్తుగా చీకట్లు వ్యాపించాయి. మరి కాసేపటికి అదే దుమ్ము మళ్లీ నేలకు దిగి రక్తప్రవాహములో తడిసి ముద్దయి సూర్యమండలాన్ని రెట్టింపుగా ఎరుపెక్కించింది. శూరసేన యుధాజిత్తుల సంగ్రామము అరివీర భయంకరంగా సాగుతుంది. ఉన్నట్టుండి యుధాజిత్తు 10 బాణాలను ఒకేసారి సంధించి విడిచిపెట్టాడు. శూరసేనుడు దారుణంగా నిహతుడయ్యాడు. రథం నుంచి నేలకొరిగిపోయాడు. అతడి సైన్యము కలావికలైపోయింది. ఎటువారటే పారిపోయారు. వార్త తెలిసి మనోరమ వలవలా విలపించింది. క్షణములో తేరుకుంది. ఏమిటి భవిష్యత్తు? ఆలోచించేసరికి భయం ఆవరించింది. రాజ్యలోభముతో యుధాజిత్తు తన తండ్రిని చంపినట్టే తన కొడుకు సుదర్శుణ్ణి పొట్టన పెట్టుకుంటాడు అనిపించింది. ఏమి చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి? భర్త మరణించాడు, తండ్రి మరణించాడు, కొడుకు పసిబాలుడు. ఏమి చేయడానికి తోచలేదు. ఎంతటి వారినైనా వలీకరించుకుంటుంది ఈ రాజ్యలోభం. ఎంత పాపిష్టిదో కదా! ఎన్ని దారుణాలైనా చేయిస్తుంది. ఎంతటి పాపానికైనా ఒడికట్టిస్తుంది. ఛీ ఛీ! తల్లి, తండ్రి, సోదరులు, గురువులు, స్వజనులు, బంధువులు ఎవరినైనా చంపిస్తుంది. అభక్ష్య భక్షణం, అగమ్య గమనం అన్నీ చేయిస్తుంది. ధర్మాన్ని తుంగలో తొక్కిస్తుంది. ఈ అయోధ్య పట్టణంలో నాకు సహకరించేవారు ఎవ్వరూ లేరు. ఎవరిని నమ్మి ఎవరి పంచను చేరి సుతుణ్ణి కాపాడుకోవాలన్న ప్రమాదమే. వీణ్ణి కాస్త యుధాజిత్తు చంపేస్తే ఇక ఈ లోకములోనే నాకు దిక్కు ఉండదు. నా సోదరి లీలావతి ఇప్పటిదాకా స్నేహంగానే ఉంది. కానీ ఇప్పుడు ఆవిడకి ఈ వైరవ్యాధి సోకింది. నా పుత్రుడి పట్ల దయావతిగా ఉంటుందని నేను అనుకోను. యుధాజిత్తు రణరంగం నుంచి నగరానికి వచ్చాడంటే ఇక నేను పారిపోవడానికి కూడా ఉండదు. నన్ను నా కొడుకును పట్టి బంధించి కారాగారంలో పడవేయిస్తారు. చరిత్రలో ఇటువంటి కథలు ఎన్ని వినలేదు. ఇంద్రుడంతటి వాడే లోభానికి లోనై మాతృగర్భంలో ప్రవేశించి పుట్టబోయే సోదరుని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఈ ఇక్ష్వాకు వంశంలోనే వెనకటికి ఒక రాణి తన సవతికి గర్భవిచ్ఛేదం కోరి విషమిచ్చింది. అదృష్టవశాత్తు ఆవిడ బతికి బయటపడింది. పుట్టిన కొడుకు గరళం ముద్దతో సహా పుట్టాడు, సగరుడయ్యాడు. కైకేయి రాముణ్ణి అడవులకు పంపించింది. జ్యేష్ఠుడి విహారాన్ని భరించలేక దశరథుడు మరణించాడు. కాబట్టి యుధాజిత్తు గాని లీలావతి గాని నన్ను నా కొడుకును క్షేమంగా చూస్తారనుకోవడం, బతకనిస్తారనుకోవడం వట్టి వెర్రితనము. నా కుమారుడికి పట్టం కట్టాలని సమాలోచనలు జరిపిన మంత్రి పురోహితులైనా ఇప్పటి పరిస్థితిలో నా పక్షాన నిలుస్తారా? అవశులు. ఈపాటికే యుధాజిత్తుకి వశులైపోయుంటారు. ఎంత దురదృష్టం నాది! ఇటువంటి కష్టాల నుంచి గట్టెక్కించే సోదరుడు ఒక్కడైనా లేకపోయాడు నాకు. సరే, ఇలా దిగులుపడి ప్రయోజనం లేదు. మన ప్రయత్నం మనం చెయ్యాలి. సిద్ధించడం సిద్ధించకపోవడం అంతా దైవానుగ్రహం. త్వరగా కదలాలి. నన్ను, నా పుత్రుణ్ణి రక్షించుకోవాలి. మనోరమ ఇలా ఒక నిర్ణయానికి వచ్చి విదల్లుణ్ణి పిలిపించింది. అతడు కార్యసాధన నిపుణుడు, ఆత్మాభిమానం ఉన్నవాడు, బహుసుకుమారుడు, మనోరమకు అత్యంత విశ్వాసపాత్రుడైన మంత్రి. ఆ ఆత్మీయుని పిలిచి ఏకాంతములో బోరుమంది. ఇప్పటి పరిస్థితిలో ఏమి చెయ్యాలో సలహా చెప్పమంది. అవునమ్మా, ఇప్పుడు నువ్వింకా ఇక్కడ ఉండటం క్షేమం కాదు. పారిపోదాం పదా, నేను వస్తాను నీతో పాటు. అడవుల్లోకి పోయి అక్కడి నుంచి వారణాసి చేరుకుందాము. అక్కడ సుబాహుడని మా మేనమామ ఉన్నాడు. శ్రీమంతుడు, బలవంతుడును. అతడి రక్షణలో ఉందాము. మాయధారి యుధాజిత్తును దర్శించడానికి జనమంతా కోలాహలంగా ఉన్నారు కనుక మనల్ని ఎవ్వరూ పట్టించుకోరు. అదే వంకతో ఇదే అదునుగా మనం అంతఃపురం నుంచి, రాజప్రసాదం నుంచి బయటపడవచ్చు. అక్కడి నుంచి రథమెక్కి వెళ్ళిపోవచ్చు. ఈ ఆలోచనకు మహారాణి సమ్మతించింది. లీలావతి దగ్గరకు వెళ్ళింది. రణరంగంలో ప్రాణాలు కోల్పోయిన తన తండ్రిని ఒకసారి దర్శించాలి, వెడుతున్నానని చెప్పి విదల్లుడు సైరంధ్రి వెంటరాగా కొడుకుని తీసుకుని రథమెక్కి బయలుదేరింది. రణరంగంలో తండ్రి కళేబరాన్ని చూసి ఓలు ఓలున విలపించింది. విదల్లుడు సైరంధ్రి ఓదార్చారు. తేరుకుంది. భయంతో వణికిపోతూ తండ్రి శరీరానికి త్వరత్వరగా అగ్ని సంస్కారం జరిపించింది. వెంటనే బయలుదేరారు. 2 రోజుల ప్రయాణం. గంగా తీరం చేరుకున్నారు. అక్కడ అటవీకులు వీరిని అటకాయించారు. సొమ్ములన్నీ దోచుకున్నారు. రథం కూడా లాక్కున్నారు. పారిపోయారు. కొడుకును చంకనెత్తుకుని సైరంధ్రి చెయ్యి పట్టుకుని ఒక చిన్న తెప్ప ఎక్కి గంగానదిని దాటింది. ముగ్గురు త్రికూట పర్వతం చేరుకున్నారు. అక్కడ భరద్వాజుడి ఆశ్రమం ఉందని తెలిసింది. త్వర త్వరగా ఆశ్రమానికి వెళ్ళారు. తాపసులను చూసేసరికి మనోరమకు ధైర్యం వచ్చింది. అందరికీ పాదాభివందనం చేసింది. భరద్వాజుడు అడిగాడు, ఎవరమ్మా నువ్వు? కష్టాల పాలై ఇటు వచ్చినట్టున్నావు. దేవతవా? పసిబిడ్డతో వచ్చావు. రాజ్యం కోల్పోయిన ఏ మహారాజుకో ఇల్లాలు అనిపిస్తున్నావు. ఏమిటి నీ వృత్తాంతం చెప్పమ్మా. ఈ పలకరింపుతో మనోరమ దుఃఖం కట్టలు తెంపుకుంది. వెక్కి వెక్కి ఏడ్చింది. కాసేపటికి ఊపిరి తిప్పుకుంది. విదల్లుడి వైపు చూసింది. అతడు భరద్వాజుడికి విషయమంతా చెప్పాడు. మా అమ్మగారిని తమరే కాపాడాలి. ఆర్తులను భీతులను రక్షిస్తే యజ్ఞం చేసిన దానికంటే ఎక్కువ పుణ్యమని తమ వంటి పెద్దలు చెప్పగా విన్నాను మహర్షి. శరణు శరణు అని కాళ్ళ మీద పడ్డాడు. చిట్టి తల్లి, నిర్భయంగా ఉండు. ఇక్కడ నీకు ఏ ఇబ్బంది కలగదు. ఏ దుఃఖమూ ఉండదు. కొడుకును శ్రద్ధగా పెంచి పెద్దవాణ్ణి చెయ్యి. తప్పకుండా మహారాజు అవుతాడు అని భరద్వాజుడు అనుజ్ఞతో పాటు ఆశీస్సులు అందించాడు. వారి కోసం ఒక పర్ణశాలను చూపించాడు. ముగ్గురు అందులో తలదాచుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. రేపటి వీడియోలో మిగతా కథ తెలుసుకుందాము.